నమస్తే, welcome to our channel. Gurukula aspirants C M ఆఫీస్ను ముట్టడించడం జరిగింది. ఏదైతే వాళ్ళ సెలక్షన్ విధానంలో ఖచ్చితంగా వన్ is to one కావచ్చు, లేకపోతే వివిధ రకాల కొన్ని సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా మమ్మల్ని ఆర్డర్ కాపీ కూడా ఇవ్వలేదు ఇప్పటివరకు అని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మనతో పాటు గురుకుల ఆస్పిరెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ ప్రధాన సమస్య ఏంటి? ప్రభుత్వం పైన ఇంత ఇంత తీవ్రమైన వ్యతిరేకత తీసుకొస్తా ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు ఎం రవి, మన వనపర్తి జిల్లా నుంచి వచ్చాను నేను. గతంలో గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలకు నిరుద్యోగులు పెద్ద మొత్తంలో ఏకమై గత ప్రభుత్వాన్ని గద్దె దించి ప్రజెంటు మన congress ప్రభుత్వాన్ని అందరు నిరుద్యోగులే ఈరోజు స్థాపించడానికి కారకులైనరు. అటువంటి తరుణంలో మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి విద్యా ఉపాధి అవకాశాలు లభిస్తాయని అందరికీ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ నోటిఫికేషన్ రావడం ద్వారా అయితే ప్రతి ఒక్కరం బాధ్యులమై ప్రతి ఒక్కరం కూడా ఎగ్జామ్ రాసినాము. రాసిన తర్వాత అందరికీ ఎలక్షన్ ముందు అందరికీ హడావిడి చేసి ప్రతి ఒక్కరికి నార్మల్గా పిలిచి సీఎం చేతుల మీదుగా మాకు అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. కానీ ప్రజెంట్ వంద రోజులు అవుతుంది, ఇప్పటికీ మాకు ఎలాంటి జాయినింగ్ లెటర్స్ కానీ తర్వాత ఎలాంటి వెరిఫికేషన్ కానీ ప్రజెంట్ ఎలాంటి జరగలేదు. సో ప్రజెంట్ ఇప్పుడే మేము సీఎం ఆఫీస్కి పోయి కలిసి రావడం జరిగింది. లోపల ఏమంటారు అంటే మమ్మల్ని సీఎంలు కూడా కలవనీయలేదు. సంబంధిత సెక్రటరీకి ఫోన్ చేసిర్రు. వాళ్ళు ఏమంటారు అంటే వన్ వీక్లో మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది, తర్వాత త్వరలోనే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మీకు అందరికీ జాయినింగ్ ఆర్డర్స్ ఇస్తారనే విషయం చెప్పారు వాళ్ళు. మమ్మల్ని అయితే దగ్గరికి కూడా రానియలేదు. Present one of the person Jaipal Reddy సార్ని కలిసి రావడం జరిగింది. సో మేమేమంటున్నామంటే ఎంతో ఆశతోటి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాలు చేసినట్టుగా ఈ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్లక్ష్యం చేస్తే అందరూ తొమ్మిది వేల కుటుంబాలు తొమ్మిది వేల మంది సెలెక్ట్ అయ్యారు. అందరూ రోడ్ల మీద వచ్చే పరిస్థితి ఉన్నది. ప్రతి ఒక్కరి కూడా దాదాపు వాళ్ళ విద్యార్థులను పిల్లల్ని స్కూళ్ళల్లో జాయిన్ చేయించలేక మరియు ఉపాధి అవకాశాల్లో ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా జాయిన్ కాకుండా ఉంటున్నారు. సో ఆర్థికంగా కూడా తొమ్మిది వేల మంది కుటుంబాలు రోడ్న పడే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకొని సంబంధిత సెక్రటరీ గురుకుల వాళ్లకు అందరికి కూడా ఫోన్ చేసి ఇమీడియట్గా మాకు జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాము. ఒకవేళ ఇదే ప్రాసెస్ లేటుగా అయితే ఈ ప్రాసెస్ లేటుగా అయితే తదుపరి కార్యాచరణ మేము ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి శాంతియుతంగా మేము రేపటి నాడు నిరాహార దీక్ష చేపట్టే కార్యక్రమాలు కూడా చేపడతాం. ఎందుకంటే మేము ప్రభుత్వానికి ఆపోజిషన్ కాదు, మేము ప్రభుత్వానికి కష్టపడి మాకు అన్నీ తెలుసు, ఈ ప్రభుత్వం వస్తేనే అందరికీ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని మేమందరం కష్టపడి ఓట్లేసి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క నిరుద్యోగి ఈరోజు ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లెక్క చేస్తే దానికి దీనికి తేడా ఉండదు. అట్లా చేస్తే రేపటి నాడు ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మమ్మల్ని రోడ్ల మీదకి రానియకుండా తక్షణమే మా గురించి ఆలోచించి ఏ ఎట్లాగైతే తొందరగా టూ త్రీ డేస్లో ప్రాసెస్ చేసి మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారో అట్లాగే జైనింగ్ ఆర్డర్స్ కూడా అదే విధంగా ఇవ్వాలని నేను మీడియా ద్వారా కోరుకుంటున్నాను.
చెప్పండి బ్రదర్, ఇవాళ నియామక పత్రాలు ఆగిపోయినాయి, అసలు ఏంది మీ ఇబ్బందులు ఏం పడతా ఉన్నారు ఇప్పటివరకు?
నియామక పత్రాలే కాదు, మా ఉద్యోగాలు ఆగిపోయినాయి. ఇంతకుముందు కాసో కూసో ప్రైవేట్లు కూడా చేసేవాళ్ళము. ఇప్పుడు జాబ్ వచ్చింది కదా అని చెప్పి ప్రైవేట్లు కూడా తీసేశారు. అంటే వాళ్ళు అక్కడ చేయలేకపోతున్నాము, ఇక్కడ లేదు, ఖాళీగా ఉంటున్నాము. అట్లనే అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ అయింది. మా బాధ ఏంటంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది అంటే పిల్లలకు విద్య కూడా చెప్పలేకపోతున్నాం. అంటే గురుకుల మా గురుకుల విద్యార్థులు కూడా నష్టపోతున్నారు కదా. మేము సకాలంలో సిలబస్ కంప్లీట్ చేయలేం కదా ఇట్లుంటే. మరి వాళ్ళకు కూడా రిజల్ట్ రావాలి, మంచి రిజల్ట్ రావాలి, నీట్ రిజల్ట్ రావాలి, వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు రావాలి అంటే వెంటనే మేము ఉద్యోగాలలో ఉండాలి. కాబట్టి ఇక్కడ నుంచి రేవంత్ అన్నను కోరుకుంటున్నాము, మాకు వెంటనే పోస్టింగ్లు ఇప్పించాలని కోరుకుంటున్నాము అన్న.
Thank you. మీరు మాట్లాడండి.
సార్, మాకు two thousand twenty two twenty three ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చింది సార్, గురుకుల్ నోటిఫికేషన్. మేము ఆగస్ట్లో ఎగ్జామ్స్ రాసాము. ఫెబ్లో మాకు రిజల్ట్ ఇచ్చారు సార్. ఫెబ్ థర్టీన్త్న Revanth Reddy sir appointment orders మాకు ఇచ్చాడు, పీజీటీ, లైబ్రేరియన్, పీడీకి. మార్చ్ ఫోర్త్న జేఎల్, డిఎల్, టీజీటీకి అపాయింట్మెంట్స్ ఇచ్చారు సార్. ఇప్పుడు ఏమంటున్నారంటే మాకు ఇంతవరకు ఇంకా రిక్రూట్మెంట్స్ మాకు ఇంకా ఎక్కడ అలాట్ చేయలేదు, ఎక్కడ అలాట్ చేస్తారు సార్ అని చెప్తే ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుందని మేము ఇప్పుడే సీఎం ఆఫీస్ సీఎం ఆఫీస్ దగ్గరికి వెళ్ళొస్తున్నాం సార్. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది అని చెప్తున్నారు సార్. మరి ఎందుకు డిలే అవుతుందో మాకైతే తెలియదు సార్. మేమైతే ఫినాన్షియల్గా, ఎకనామికల్గా చాలా లాస్ అయ్యాము, అవుతున్నాం కూడా సార్. మేము ఆల్రెడీ ఇంతకుముందు చేసిన స్కూల్స్, కాలేజ్ వాళ్ళు మమ్మల్ని టర్మినేట్ చేసేసారు సార్. ఆల్రెడీ మీకు జాబ్ వచ్చేసిందని టర్మినేట్ చేశారు సార్. ఇప్పుడు మమ్మల్ని కొత్త వాళ్ళు కూడా తీసుకోవట్లేదు సార్. అంతో కొంత ప్రైవేట్ జాబ్స్ చేసుకునేటోళ్ళం ఇప్పుడు ఆ ప్రైవేట్ జాబ్ కూడా మా మేము ఎలిజిబుల్ కాదంటున్నారు సార్. తక్షణమే ఇదంతా గుర్తించి revanth reddy గారు మాకు త్వరగా పోస్టింగ్స్ ఇప్పించాలని మీ ద్వారా మేము అడుగుతున్నాం సార్. Thank you.